Recipe Mysore బొండని చేయబోతున్నాను. మైసూర్ బోండా చేయడం చాలా చాలా ఈజీ అండి. మనం తక్కువ టైంలో చాలా తొందరగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అలాగే నానబెట్టే పని లేకుండా అప్పటికప్పుడే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్ గా చూడండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, లేట్ చేయకుండా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా నేను ఒక బౌల్లో వన్ కప్పు మైదా తీసుకుంటున్నాను. అలాగే అదే కప్పుతో వన్ కప్పు పెరుగు, తర్వాత ఒక స్పూన్ వరకు జీలకర్ర, one spoon baking powder and కొంచెం సాల్ట్ వేసేసుకొని ఒకసారి ఫైన్గా కలుపుకోండి. అలాగే మనం ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పెరుగుతోనే చక్కగా కలుస్తుంది. సో ఇలా ఫైన్గా కలుపుకున్న తర్వాత ఈ బోండా చేయడానికి స్పెషల్ ప్రాసెస్ ఉందండి. అంటే ఇలా లాంగర్ బీటింగ్ చేయాలన్నమాట. ఇలా మనం చక్కగా బీట్ చేస్తేనే మనకు బోండాలు అనేవి పర్ఫెక్ట్ గా వస్తాయి. ఇలా కనీసం ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా లాంగర్ బీటింగ్ చేయాలి. చూడండి, రెండు మూడు నిమిషాల తర్వాత మనకు పిండి చక్కగా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం డైరెక్ట్ గా ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవడమే. పిండి కూడా ఇలా అరచేతుల్లో ఉంచుకొని ఇలా వేళ్ళ సందు నుంచి ఇలా వేసేసుకోండి. చాలా చాలా సింపుల్ అండి, ఎవరైనా సరే ఈజీగా చేసేస్తారు. ఫ్లేమ్ కూడా మనకు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని నెమ్మదిగా డీప్ ఫ్రై చేసేసుకోండి. ఎందుకంటే కొంచెం ఎక్కువ ఫ్లేమ్ ఉన్నా కానీ బోండాలు అనేవి తొందరగా కలర్ చేంజ్ అవుతాయి, మాడుతాయి. అందుకని కొంచెం తక్కువగా మంట పెట్టుకొని నెమ్మదిగా వేపుకోవాలి. ఒక రెండు నిమిషాల తర్వాత బోండలు మంచి కలర్ లోకి వస్తాయి. ఇలా వచ్చిన తర్వాత ప్లేట్ లోకి తీసేసుకోండి. అంతే, చాలా సింపుల్ కదా. డెఫినెట్లీగా మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ లో తెలియజేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంతవరకు కూడా మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you for watching.